వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి ప్రకృతి సంపదల్ని, తర్వాత ఈ ఇసుకను, ఇతర ఖనిజాలని విపరీతంగా దోపిడీలు చేసి వేల కోట్లు, లక్షల కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ చేయడం జరుగుతుంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సీతంపల్లె పంచాయతీ, రేగల్లపల్లె, కల్లూరు, ఇటుపక్క ఎర్రగుంట్ల మండలం జమ్మలమడుగు నియోజకవర్గం హనుమనగుత్తి, వెంకన్నగారిపల్లె, తర్వాత ఇటు పోట్లదుర్తి, ఈ మధ్యలో ఒక్కసారి మీరు విజువల్స్లో గమనించండి. మనిషి కంటే లోతు, అంటే దాదాపుగా 6 అడుగుల కంటే ఎక్కువ, అంటే 10 అడుగులు,
కరెంటు పోలంత లోతులో
15 అడుగులు లోతు కరెంటు స్తంభమంతమైన తొల్లని ఇక్కడ రైతు తన ఆవేదన చెప్తున్నాడు. 15 అడుగుల లోతు ఇసుకను మొత్తం తోలేసినారు. అక్కడ ఒకసారి మీరు చూస్తే గినక రైతుల మోటార్లు ఉన్నాయి. ఈ రైతుల మోటార్లకి ఇప్పుడు ఇసుకను మొత్తం తవ్వేసి గుంతలు పెట్టినారు. ఇప్పుడు వాళ్ళకి బోర్లలో రేపు నీళ్లు రాకపోతే ఈ ప్రాంతంలో మొత్తం ఉన్నటువంటి రైతులు పైర్లు ఎట్లా పండించుకోవాలా అంటే అధికార పార్టీ నాయకులు, స్థానిక శాసనసభ్యుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ధన దాహానికి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వేల కోట్లు, దాదాపుగా 1,00,000 కోట్లైనా సంపాదించింటారు ఈ ఇసుక, ఈ మైనింగ్లలో. ఇంకా ప్రొద్దుటూరులో బాధాకరమైన విషయం ఏంటంటే సత్యహరిశ్చంద్రుడు లాంటి ఎమ్మెల్యే గారు, నిజాయితీగా మాట్లాడే ఎమ్మెల్యే గారు ఉన్నారు ప్రొద్దుటూరులో. ఒక్క ఇసుక రేణువు కూడా నేను తోలే అంటాడు. ఈ 4.5 సంవత్సరం ఆయన ఎక్కడున్నాడో మరి, నిద్రపోతున్నాడా, లేకపోతే ఇదంతా ఎవరు తోలినారు? ఎవరన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తోలినారా? రెవెన్యూ ఆఫీసర్లు తోలుకున్నారా? లేకపోతే పోలీసు వాళ్ళు తోలుకున్నారా? లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తోలుకుంటారా? ప్రజలు మీరు ఆలోచన చేయండి, ఎవరు తోలుకుంటారు ఈ దౌర్జన్య ప్రభుత్వంలో? ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతని అనుచరులు, అతని నాయకులు, ఎమ్మెల్యే బినామీలు కలిసి కొన్ని వేల ట్రాక్టర్లు, వేల టిప్పర్లు తోలేసి ఈ ప్రాంతం అంతా ఇసుక లేకుండా చేసినాడు. దీనివల్ల త్రాగునీరుకి ఇబ్బందే, తర్వాత వ్యవసాయానికి, సాగుకు, పైరుకు ఇబ్బందే. రైతుల కడుపు కొట్టి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ డబ్బుతో ఎకరాలో రాజభవనం కట్టుకొని ఓటుకు 10,000 డబ్బులు ఇస్తా అని అహంకారం తలకెక్కిన కారణం ఏంటంటే ఇదో ఈ ఇసుక దోపిడీనే. నేను ఎమ్మెల్యే గారిని సూటిగా అడుగుతానా, ఒక్క ఇసుక రేణువు నువ్వు తోలే అని మాట్లాడినావు. నేను ఆ రోజు కూడా నిన్ను సమర్థించిన, కరెక్టే, నువ్వు ఇసుక రేణువులు తోలే. టిప్పర్లు టిప్పర్లు పెట్టి ఒకసారి చూడండి, హిటాచీలు, జేసీబీలు, టిప్పర్లు పెట్టి ఇష్టానుసారం ఇసుక తోలేసి రైతుల కడుపు కొట్టి ఈరోజు నువ్వు రైతుల కన్నీటితో నువ్వు అన్నం తింటున్నావు రాచమల్లు ప్రసాద్ రెడ్డి. గుర్తుపెట్టుకో, వ్యవసాయం చేసి కష్టపడి మనకి ధాన్యం పండించే రైతు కన్నీరు పెడితే అది నీకు ఏడు వరకు దారి తీస్తుందో రేపు ఎన్నికల్లో నీకు తెలుస్తుంది. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, నువ్వు రైతు కాదు, నీకు రైతులు పడే కష్టాలు తెలియవు. అసాంఘిక కార్యక్రమాలు ఎట్లా చేయాలా, ఇసుక ఎట్లా దోలాలా, భూములు ఎట్లా కబ్జా చేయాలా, ప్రతిపక్ష పార్టీ నాయకులను కేసులు ఎట్లా ఇరికియాలా, ఇట్లాంటి వాటిపై నీకు శ్రద్ధ ఉంది తప్ప నీకు రైతు బాధ తెలీదు. నువ్వు తినే అన్నం రైతు కన్నీరు నుంచి, రైతు చిందించిన చెమట నుంచి వచ్చిందని నువ్వు మర్చిపోయినావు. రాబోయే ఎన్నికల్లో రైతులు కూడా నీకు బుద్ధి చెప్తారు. బాధాకరమైన విషయం ఏంటంటే 15 అడుగులు లోతు నువ్వు ఇసుకేను దోలి కింద లాస్ట్ వరకు పెడితే కింద బోర్లలో నీళ్ళు ఎట్టొస్తాయి, రేపు తాగేదానికి నీళ్ళు ఎట్టొస్తాయి? నీ వల్ల ప్రొద్దుటూరు ప్రజలకు, అటు రైతులకు కానీ నియోజకవర్గం రైతులకు, ఈ ఏటి ప్రవాహం అని ఊర్లో రైతులందరికీ శాపం. నీ.